ఆశాపాశము తాన్ కడున్నిడుపు లేదు అంతంబు రాజేంద్ర. ఆశాపాశము తాకడున్నిడుపు లేదంతంబు రాజేంద్ర. వారాసి పావృతమిది నీ వలయ సామ్రాజ్యంబు సేకూడియున్ గాసిన్ పొందిరిగాక వైన్యగయ భూకాంతాదులు అర్ధకామాశన్ పాయగనేచిరే. మును నిజ ఆశ అంతంబులన్ చూచిరే. మును నిజాశాంతంబులన్ చూచిరే. ఓ రాజేంద్ర, మనుజునికి ఈ ఆశ అనే త్రాడు ఉన్నదే, అది చాలా పొడవైనది. దానికి అంతం అంటూ లేదు. సముద్రం అంతంగా గల భూవలయమంతా పొందిన రాజులు కూడా శ్రమను పొందారే గాని తృప్తిని పొందలేదు. పృథు చక్రవర్తి, గయుడు మొదలైన చక్రవర్తులు కూడా ధనం మీద కామం మీద ఆశను వదులుకోలేదు. అలాగని వారి కోరికలు తీరనూ లేదు. సంతుష్టుడీ మూడు జగముల పూజ్యుండు సంతోషికెప్పుడు జరుగు సుఖము. సంతుష్టుడీ మూడు జగముల పూజ్యుండు సంతోషికెప్పుడు జరుగు సుఖము. సంతోషిగాకుంట సంసారహేతువు సంతసంబున ముక్తి సతియు దొరకున్. పూట పూటకు జగంబుల యదృచ్ఛాలాభతుష్టిని తేజంబుతోనన్ పెరుగు. పరితోషహీనత ప్రభసెడిపోవును జలధారన్ అనలంబు సమయునట్లు. నీవు రాజువనుచు నిఖిలంబు నడుగుట తగవు కాదు నాకు. తగిన కొలది ఏను వేడికొనినా ఈ పదత్రయమును చాలదనక ఇమ్ము, చాలు చాలు. సంతోషపడేవాడు ముల్లోకాలలోనూ గౌరవింపబడతాడు. సంతోషం కలవానికి ఎల్లప్పుడూ సుఖం కలుగుతుంది. సంతోషం లేకపోవడమే తిరిగి పుట్టడానికి కారణం. సంతోషం వల్ల మోక్షం సమకూరుతుంది. పూటపూటకు తనంత తానుగా దొరికిన దానితో సంతోషపడితే తేజస్సు పెరుగుతుంది. నీళ్ల వల్ల నిప్పు చల్లారిన విధంగా సంతోషం లేకపోతే తేజస్సు తగ్గిపోతుంది. నీవు రాజువు కదా అని అవి ఇవి అన్నీ ఇమ్మని అడగడం న్యాయం కాదు. నాకు తగినట్టుగా నేను అడిగిన ఈ మూడడుగులు కాదనకుండా ఇవ్వు. అదే చాలు, అంతే చాలు. శుక్రబలి సంవాదము. అని ఇట్లు పలుకుచున్న ఖర్వునకు ఉర్వీదా.